అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈరోజు అయితే ఇలాగ తాగి పడేసే క్యాన్లు ఉంటాయి చూసారా, డ్రింక్ క్యాన్లు, వాటితోటి ఎమర్జెన్సీ స్టవ్ అయితే తయారు చేసి చూపించేస్తున్నానండి.
ఉంది. సార్ సార్ సార్, ఏ- ఏంటి సార్ అది? Wait wait.
ఇంకోసారి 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 ఇంకోసారి.
రెండు సగాలుగా అయితే కట్ చేసుకోండి. పైన కొంచెం తక్కువ, కింద కొంచెం ఎక్కువ అట్లాగనమాట. తర్వాత వాటికి కన్నం అయితే పెట్టాల్సి ఉంటుందండి. ఇది ఉంది కదా, దీన్ని కూడా కొంచెం షార్ట్గా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు కావాల్సింది పొయ్యి కదండి, అంత పొడుగు అవసరం ఉండదు. కాబట్టి నేను కొంచెం పొడుగు అయితే తగ్గించేస్తున్నాను. ఈ ఈ స్టవ్ ఏంటంటే ఎమర్జెన్సీ పర్పస్గా అయితే ఉపయోగపడుతుందండి. ఇదే విధంగా మీరు ఇంకా కొంచెం పెద్ద పొయ్యి కూడా తయారు చేసుకోవచ్చు. వేస్ట్ ఆయిల్ ఉంటుంది కదా, మనం కాక నూనె అయ్యి పడేసుకుంటా ఉంటాం. అలా కాకుండా ఇలాగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఆ నూనెని పడేయని అవసరం లేదు. వేస్ట్ ఆయిల్, వేస్ట్ క్యానులతోటి అయితే నేను ఇలా చేసి చూపించేస్తున్నానండి. వాటికి అయితే కన్నాలు పెట్టేద్దాము ఈ పక్కన. ఇలాగా మనం ఏదైనా కత్తిరితో కానీ ఏదైనా పదునుగా ఉన్న దాంతో తీసుకుని ఇలా అంటే కన్నం అయితే పడిపోతుందండి. అల్యూమినియమే కాబట్టి ఇబ్బంది ఉండదు. దీని తర్వాత మనకి కావాల్సింది కన్నాలు అయితే మీరు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి, నో ప్రాబ్లం. తర్వాత ఇలాగ కాటన్ ఒక లావు ఒత్తులా అయితే చేసుకుని దాంట్లో దూర్చాలండి. పొడుగ్గా అయితే ఉంచుకోవాలి. ఇలా పెట్టిన కన్నాలన్నింటికి కాటన్ ఒత్తి అయితే పెట్టేసుకోవాలండి. అలా అన్నిటికి పెట్టేసుకున్న తర్వాత పైన మధ్యలో ఉంది చూసారా కన్నం, అక్కడ కూడా ఒక ఒత్తి అయితే పెట్టుకోవాలండి. ఇలాగా కోక్ బాటిల్ని నిలువుగా రెండు రెండు గీతల కింద కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది దా లోపలికి దూరాలి కదా దీంట్లోకి, అందు గురించి కాటన్ కూడా కొంచెం ఎక్కువ అయితే పెట్టుకోండి. ఒత్తులు కాకుండా కొద్ది కాటన్ కూడా పెట్టుకోవాలి మధ్యలో. ఈ బాటిల్ అనేది దీంట్లోకి అయితే ఇలా దూర్చేసేయండి. ఇలా దూర్చేసిన తర్వాత ఇక్కడ పైన కన్నం ఉంది చూసారా, ఆ కన్నంలో అయితే మనం ఆయిల్ అయితే వేస్ట్ ఆయిల్ అయితే పోసుకోండి. వేస్ట్ ఆయిల్ అయితే వేస్ట్, మామూలుది ఉంటే మామూలుది ఏదైనా పర్లేదండి. కాక నూనె కూడా పోసుకోవచ్చు అండి. మనం పాడేసుకుంటా ఉంటాం చూసారా, అది వడబోసుకుని పోసేసుకోవచ్చు. ఇలాగా పోసుకున్న తర్వాత ఆ ఒత్తులను కూడా ఆయిల్తో తడిపేసుకోండి మొత్తం.
మనకి స్టవ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టవ్ మీద నేను ఆమ్లెట్ అయితే వేసి చూపిస్తున్నానండి. బయటకు పట్టుకెళ్ళి చూద్దాము ఆమ్లెట్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది. రెండు ఇటుకలు అయితే సపోర్ట్కి ఇచ్చుకున్నానండి, గిన్నె సపోర్ట్కి. ఇప్పుడు వెలిగించేద్దాం ఆ ఒత్తుల్ని. ఈ ఒత్తులు అనేవి ఆరవండి ఒక గంట పాటు. అలా మనకి చాలా బాగా వెలుగునిస్తాయండి. ఎక్కడికైనా ఎమర్జెన్సీగా స్టవ్ కావాలంటే ఇలా తయారు చేసుకుని అయితే పట్టుకెళ్ళిపోయి అక్కడ వెలిగించుకోవచ్చండి. మనకి యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఏదైనా టీ పెట్టుకోవాలన్నా చిన్న చిన్న వాటికి బాగా యూజ్ అవుతుంది. పాన్ అయితే పెట్టేశానండి. పాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేద్దాము. కొంచెం ఆయిల్ అయితే పైన నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదండి, డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ మిశ్రమం, ఎగ్ మిశ్రమం అనేది ఈ పాన్లో అయితే వేసేద్దాము. చూసారా, కొద్ది తెల్ల తెల్లగా వచ్చింది అప్పుడే.
లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కొద్దిగా కూరలు చేసుకోవాలన్నా ఏదైనా బాగా పనిచేస్తుందండి ఈ స్టవ్. ఎమర్జెన్సీ పర్పస్కి అయితే పనిచేస్తుంది. మనకి గబుక్కున గ్యాస్ అయిపోయింది అనుకోండి, ఏదైనా చిన్న చిన్నవి పెట్టుకోవాలంటే ఇది బాగా పనిచేస్తుంది. మీరు ఒత్తులు అనేవి ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. దీ ఈ ఈ రకమైన స్టవ్ కాకుండా ఇంకో రకం కూడా ఇలా దీంతో తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఈ ఒత్తులతో అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వేరే స్టవ్ కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కాలిందో లేదో చూద్దామండి. కొంచెం కాలినట్టుంది, తిప్పుదాము.
నా మాటిని లాగెత్తరు హోయ్.
మనం కావాలంటే వీటిని వంట అంతా అయిపోయిన తర్వాత ఆర్పేసుకోవచ్చండి. ఆర్పేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ వెలిగించుకోవచ్చు. ఒత్తులు అయ్యి ఏం పెట్టుకోక్కర్లేదు, ఆ ఒత్తులే సరిపోతాయి మనకి. కాలిపోయిందండి. అటు సైడ్ కూడా కాల్ చేసుకుందాము మనం. అటు సైడ్ కూడా కాలిపోయిందండి, చూపిస్తున్నాను చూడండి. అంతేనండి, ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friend. Please support to my channel. అంతేనండి, ఎమర్జెన్సీ స్టవ్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగా ఆర్పేసుకోవడమే. కొంచెం బాగా వచ్చినా కాసేపటికి ఆరిపోతుందండి, ఏముండదు. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని వెలిగించుకొని ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.